E T F index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకి నాగరఘు నమస్కారాలు. ఈ వీడియోలో four ninety eight A only harassment of dowry harassment dowry harassment అనే కాన్సెప్ట్ కాకుండా ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శకాలు ఇవ్వటం జరిగింది. Dowry harassment four nine sorry four ninety eight A is not at all only confined to demand of dowry. It is also on the pretext of harassment mentally. అంటే చాలామంది ఇప్పటివరకు తీసుకున్న వ్యూ ఏంటంటే ఫోర్ నైంటీ ఎయిట్ అంటే డౌరీ హెరాస్మెంటే అని. But second part cruelty, to drive the person to get into something something cruelty. ఆ cruelty did not confine only to physical abuse, even to mental abuse also. Mental abuse also can be considered as cruelty as a part and parcel of second limb of section four ninety eight అని చెప్పి ఇటీవల సుప్రీంకోర్టు తీర్పులు ఇవ్వటం జరిగింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక పక్క డౌరీ హెరాస్మెంట్ చేస్తూ నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆమెతో కూడా నువ్వు గడుపుతూ ప్యారలల్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నప్పుడు definitely that particular acts of the husband amounts to mental cruelty, comes under the ambit of four ninety eight A limb two. Differentiation ప్రాపర్గా మీరు లింకప్ చేయాలి. You have to connect your facts and circumstances of each case. మెకానికల్గా ఫోర్ నైంటీ ఎయిట్ వేయటం, అదేదో డౌరీ ఇమ్మన్నాడు అంటాం, నన్ను కారు కొనమన్నాడు, అది కొనమన్నాడు అంటాం, చివరికి ఇది ప్రూవ్ చేయలేకపోవటం కాదు. Above the dowry demand, the wife should be in a position to or capable enough to prove other aspects also she has been subjected by mental cruelty on account of her husband acts. ఎప్పుడైతే ఈ పర్టికులర్ది మనం ప్రూవ్ చేయగలుగుతామో we are successful get over in four ninety eight A. ఎంతసేపటికి ఈ రోజుకి డౌరీ డిమాండ్ మీదే కన్ఫైన్ అయ్యి మొత్తం gamut is going on. No, the gamut is extending the other version of mental cruelty. అంటే అతను చేసి తాగొచ్చి కొట్టేవైనా, వేరే ఆడవాళ్ళతో తిరిగేవైనా, అబ్యూజింగ్ ఫిల్తీ లాంగ్వేజ్, ఇవన్నీ కూడా మెంటల్ క్రూయాలిటీ కింద వచ్చి those that are part and parcel of four ninety eight A. మీరు ట్రై చేయండి. ఇక నుంచి వేసే కేసుల్లో ఈ రకమైన కాంటాక్ట్ మీ హస్బెండ్ నుంచి వస్తే ప్లీజ్ డిఫైన్ these aspects. అప్పుడు మీరు ఏదైనా సక్సెస్ అవుతారు. ఇది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. కాబట్టి ఓన్లీ డౌరీ హెరాస్మెంట్ డిమాండ్ అడిగాడు, మేము బంగారం అంత ఇచ్చాం ఇంత ఇచ్చాం. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, డౌరీ తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేరం. మీరు ఎప్పుడైతే మేము అంత డబ్బు ఇచ్చాం ఇంత డబ్బు ఇచ్చాం అని రాస్తున్నారో you are also equally punishable under Dowry Prohibition Act. దాన్ని మీరు చాలామంది మర్చిపోతున్నారు. మీరు చాలామంది అడ్వకేట్స్ ఆల్రెడీ వైఫ్ అంటే విక్టిమ్, వాళ్ళ పేరెంట్స్ కూడా సఫర్ అవుతున్నారు కాబట్టి వాటి జోలికి పోవట్లేదు. Tomorrow if any advocate definitely can file case against girl parents also on account of offering dowry to the other person. కాబట్టి చట్టాలు ఇప్పుడు ఒక సైడే ఉండవు. Always you should be flexible. So don't rub the చట్టాలు ఫర్ your wrongful gains. మీరు ఇంత ఇస్తున్నారు అని చెప్తున్నారు, అదే ఆస్పెక్ట్లో మీరు ఇంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చారు, what is the source of income, you please prove it. మీరు ఇంత ఇచ్చారని చెప్పని కనుక కేసు వేయటం జరిగితే what is the stand of girl parents? ఈ రోజు వరకు వన్ సైడ్ నడుస్తుంది, ఎవరు దాని జోలికి పోలే. ఎందుకని పోలేదంటే అదే రీజన్. యాజ్ it is అమ్మాయి సఫర్ అయింది, ఇంకా వాళ్ళ పేరెంట్స్ని కూడా ఎందుకు సఫర్ చేయటం అని కాముకుంటున్నారు. మీరే చెప్తున్నారు యాభై లక్షలు ఇచ్చాం, అంత పెళ్లి చేసాం, ఇంత పెళ్లి చేసాం. అలాగే ఈ మధ్య కొంతమంది విచిత్రంగా మొదలుపెట్టారు, పెళ్లి ఖర్చులు క్లెయిమ్ చేద్దాం డైవర్స్లో. అసలు మనం అనుకున్నామా? మీరు ఒక అలాంటప్పుడు అగ్రిమెంట్ రాసుకోండి పెళ్లికి ముందు. రేపటి రోజున విడిపోతే లాభ నష్టాలాగా, అంటే ఇది ఒక బిజినెస్ లాగా చేసుకున్నాం. ఈ మధ్య కొత్త కొత్తగా చేస్తున్నారు. మ్యారేజ్ ఎక్స్పెన్సెస్ క్లెయిమ్ చేయటం, అన్ని పట్టు చీరలు పెట్టామంటాం, గోల్డ్ పెట్టామంటాం. మీ ఇష్టం కొద్దీ ఆ రోజున పరిస్థితులను బట్టి మీ పాపకి మీ అల్లుడికి పెట్టారు. అందుకే ఇక నుంచి మీరు రాసుకోండి, ఒక అగ్రిమెంట్ రాసుకోండి. ఒకవేళ ఫ్యామిలీ డిస్ప్యూట్స్, ఇన్ని భోజనాలు పెట్టాం, భోజనాలకి ఇంత ఖర్చు పెట్టాం, ట్రాన్స్పోర్ట్కి ఇంత ఖర్చు పెట్టాం, in case of any disturbances this is how you have to return the amounts అని మీరు రాసుకోండి. లేకపోతే ఏంటండి అంటే మీరు కట్నం తీసుకున్నారు అని మీ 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 మీరు కేసులు పెడుతున్నారు, అంటే మీరు ఇచ్చారని మేము కేసులు పెట్టకూడదా హస్బెండ్ సైడ్ వాళ్ళు? ఆ రోజు వస్తుంది, that is not so far. మీరు కేసులు పెట్టారు అంటే మీరు మీరు డబ్బులు ఇవ్వబట్టే మేము తీసుకున్నాం, డెఫినెట్గా వస్తుంది. కాబట్టి బీ అవేర్, బివేర్, రెండు be aware and beware while making such allegations. But please don't confine this four ninety eight A only for demand of dowry. This can be extended to harassment mentally, so that you please explain the incidents where you have caused this mental agony, then you file a case. Let us see how it will work. But one sided ఇది ఫోర్ నైంటీ ఏని యూజు మిస్యూజు చేయకండి. అని ప్రాపర్ ప్రాస్పెక్టివ్లో నిజంగా కనుక మీకు న్యాయం జరగాలంటే చేయండి తప్పితే ఈ కేసు వేసినందువల్ల ఆ అబ్బాయి మారుతాడు, మిమ్మల్ని మళ్ళీ కాపురాన్ని తీసుకెళ్తాడు, చక్కగా ఉంటారు అనేది ఒక క్వశ్చన్ మార్క్ లాంటిది. కాబట్టి please try to analyse yourself before initiate any legal process, especially four ninety eight A and domestic violence etcetera etcetera against your husband and his parents. నమస్తే.